తెలుగుదేశం పార్టీ కడప జిల్లాలో ఇచ్చిన సీట్లు పరిశీలన చేస్తే చంద్రబాబు నాయుడు ఒకటి డిసైడ్ చేసుకొని కడప జిల్లాలో పది సీట్లు తెలుగుదేశం పార్టీకి రావని నిర్ణయించుకొని సీట్లు ఇచ్చినట్టు రాయచోట ఆయన తీసుకుని పోయి రాజంపేట వేస్తారు నాలుగేళ్ల నుంచి కష్టపడి జెండా మోసి ఆర్థికంగా కోట్ల రూపాయలు పోగొట్టుకొని వైసీపీ వాళ్ళు పెట్టిన తప్పుడు కేసులకు బలైపోయి రెండు మార్ట్లు జైలుకి పోయిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి పొద్దుటూరు సీట్ కేవలం డబ్బు ఆధారంగా చేసుకొని ఐవిఆర్ అని ఒకటి ఫోన్ పెట్టేది దాంట్లో ఆ నీకు బాగా రాలే నీకు బాగా రాలే అనేది తనకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి సీటు పొద్దుటూరు సీటు చంద్రబాబు నాయుడిని చిట్టిన తిట్టు తిట్టకుండా చూ అని ఇంగిలి మూసి పార్టీలో వ్యక్తికి అభ్యర్థిగా నిర్ణయించారు చంద్రబాబు నాయుడు గారు తనకు గాలి ఉంది ఎట్లయినా ప్రభుత్వం నాదే వస్తుంది కాబట్టి నేనేం చేసినా చెలుతుంది అనే ఉద్దేశ్యంతో కమలాపురంలో నేను మూడు మాటలు గెలిచిన ఆ ఉత్తడ ప్రస్తుతం సీట్ ఇచ్చిన వ్యక్తులు నాలుగు మాటలు ఓడిపోయినాడు ప్రజాబలంలో కానీ అంగబలంలో కానీ అర్ధబలంలో గాని సమానమైన కలిగిన నాకు సీట్ ఇవ్వకుండా ఓకే సరే పార్లమెంటు సీట్ ఇస్తానని ఐవిఆర్ పెట్టాడు పెట్టి నా పేరు పెట్టాడు కానీ ఒక పేరు పెట్టాడు కడప డబ్బుందని మాధవిరెడ్డి గారికి ఇచ్చినాడు ప్రజాభిమానము మంచి బలం కలిగిన లక్ష్మిరెడ్డి కోడలు ఉమాదేవి గారికి సహింపడాలి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా తప్పులు సరిదిద్దుకోవాలా సరైన నన్ను పార్టీలో నుంచి పార్టీలో ఉండ సీట్ని అభ్యర్థి నా సహకారం తీసుకోకుండా నన్ను అడగకుండా మా ఊరికి పోయి ప్రచారం చేసి పోయినాడు అంటే తెలుగుదేశం పార్టీ నుంచి నన్ను బయటికి దుబ్బడక్కు తిరిగి ఇవి అన్ని చూస్తా అంటే చంద్రబాబు నాయుడికి గెలుపు ముఖ్యం కాదు ప్రజాభిమానం కలిగిన వ్యక్తులు ముఖ్యం కాదు రాజకీయమైన అనుభవం ఉండిన వాళ్ళ అవసరం లేదు కేవలం డబ్బుకు అప్పుడప్పుడు వచ్చిన అనుభవ రాహిత్యులు పిల్లోళ్లకు ఎంపీషిట్లు ఎవరన్నా ఇస్తారా కాబట్టి ప్రజలు ఎన్ని గమనిస్తా రేపు జరగబోయే ఎలక్షన్లో కడప జిల్లాను చంద్రబాబు నాయుడు ఏ సీటు రాదని వదులుకొని తన ఇష్టం తిట్టూ రాజంపేటలో రాయచెట్లో ఉండేవాని రాజంపేటలో వేసినాడు రెండు మూడు ఐ పేర్ల మీద ఐవీఆర్ పెట్టి పార్లమెంట్ క్యాండిడేట్ అని నా పేరుంగా కొన్ని పేర్లు పెట్టి రాజకీయంగా అవగాహన కానీ అనుభవం కానీ ఎప్పుడే కానీ ప్రతిష్ట ఎన్నికల్లో నిలబడడం కానీ ఏమీ లేని వ్యక్తికి పార్లమెంట్ సీట్లు మా పేర్లు ముందుకు తీసుకురావడం ఎందుకు మాకు ముందు చేయి చూపడం ఎందుకు తెలుగుదేశం పార్టీ కేవలం డబ్బులకు సీట్లు అమ్ముకున్నాడు డబ్బులుండే వాళ్ళకే ఇచ్చినాడు డబ్బులు ఉంటే వాని పిలిచి బిజెపికి ఇచ్చేసినాడు ఈ సీట్లు ఏ ఒక్క సీటు గెలిచే అవకాశం కాకుండా ఆయన చేసుకున్నాడు కడప జిల్లాలో పది పది వైసీపీ విజయంగా చెప్తాండి నేను మా అనుషులతో మా నేతలతో అందుకు మాట్లాడుతున్నాను మాట్లాడి రాజకీయమైన నిర్ణయం తీసుకులతోనూ మా మీద గౌరవం గల నాయకులతోనూ అందరితో మాట్లాడి భవిష్యత్ కార్యక్రమం ఎట్లా చేయాలా ఏంటట తెలుగుదేశం పార్టీ చేసిన అన్యాయాల వాళ్ళకు వివరించి నా విషయంలో నిర్దాక్షిణ్యంగా నన్ను అనవసరంగా అవమానంగా ఒక అవమానంగా చేసినాడు ఐవీఆర్ పెట్టడం అనుభవం లేని వ్యక్తికి రాజకీయమైన అవగాహన లేని వ్యక్తికి ఎంపీ డబ్బు ఉంటే గడపలో మాధవిరెడ్డికి ఇచ్చినాడు డబ్బు ఉంది కాబట్టి ఇచ్చినాడు అదే డబ్బు లేకపోతే మాధవిరెడ్డికి ఇస్తాడా అది మాధవిరెడ్డికి ఇవాల్సిన సీత లక్ష్మిరెడ్డి గారు ఎంతో కష్టపడి పార్టీ కోసం నలభై ఏళ్ళ నుంచి పార్టీలో ఉండి ఆయన పార్టీకి సేవలు అందిస్తే ఆయన ముందు కారణం ఏమి మాధవిరెడ్డి గారికి డబ్బు ఉంది లక్ష్మిరెడ్డి గారు అంత డబ్బు పెట్టలేదు అంటే ఆయన చేతికి మట్టి ఎట్టకుండా తన దేవుల్లో నుంచి డబ్బు ఖర్చు కాకుండా కడప జిల్లాలో సీట్లు రాకునే పర్వాలేదు అనే ఉద్దేశంతోనే ఈ రకంగా చేసినాడు పొద్దుల్లో ప్రవీణ్ రెడ్డికి ఎంత అన్యాయం చేసినాడు నాలుగేళ్ళు పార్టీ కోసం కష్టపడినాడు పార్టీ జెండా మూసినాడు దిక్కు లేనప్పుడు దిక్కు లేనప్పుడు ముందుకు వచ్చి ఇన్చార్జి తీసుకొని ఇన్చార్జ్ తీసుకోవడము నాలుగైదు సర్వీస్ చేయించుకోవడము వాళ్ళకు ముందు చేయించుకోవడము ప్రవీణ్ రెడ్డికి అదే జరిగింది మంచి పద్ధతి కాదు అందులో సీటు ఎవరైతే పార్టీలో వ్యతిరేకంగా మాట్లాడి చంద్రబాబు నాయుడిని ప్రత్యక్షంగా తిట్టి దూషించి చేసినాడో పార్టీలో లేని వ్యక్తులకు సీట్లు ఇచ్చినాడు ఇవన్నీ గమనించుకొని నేను తెలుగుదేశం పార్టీ గురించి నిష్క్రమించాలని నిర్ణయం తీసుకున్నాను భవిష్యత్ కార్యక్రమం